Boss, let me tell you something. ఆడపిల్లకి అరస్పునంత ఈగో ఉంటే అలంకరణ, అదే డెకరేషన్ గా బాగుంటుంది. ఈవిడ సముద్రం అవుతుంది, దూకితే మునిగిపోతా తెలుసా?
What you mean?
I mean what you do sir. ఇప్పుడు ఆవకాయని అన్నంలో కలుపుకొని తినాలి కానీ ఎర్రగా ఉందని మొహానికి పులుముకోకూడదు సార్. ఆల్రెడీ మీ ఇంట్లో మీ నాన్న బేసిక్ వర్షన్ చూస్తూనే ఉన్నాంగా, ఇప్పుడు అడ్వాన్స్ వర్షన్ అవసరమా అని.
చారి, గులాబీకి ముళ్ళుందని, ఉమ్, దానిమ్మకి తొక్కుందని, చాక్లెట్కి ర్యాపర్ ఉందని తింటం మానేస్తామా? మ్మ్హ్మ్. దాన్ని తీసి ఎంజాయ్ చేస్తాంగా. అలాగే నాన్ననైనా అనునైనా ఈగో కవర్ చేస్తుందని ప్రేమించడం మానేలేం కదా చారి.
అర్థమైంది సార్.
యా,
మీరు డాడీని డార్లింగ్ తో పోల్చారంటే మీరు చాలా డీప్ గా ఫిక్స్ అయిపోయారు.
ఒకటి గుర్తుపెట్టుకో చారి, మనం లైఫ్లో ప్రేమించే ప్రతి దాని వెనక ఒక కష్టం ఉంటుంది. అది మనం తట్టుకోగలిగితే లైఫ్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది.
Like rainbow.
Yeah,
Done sir. ఈ రోజు నుంచి ఈ చారి ఉచిత సేవలు మీకు లభ్యం.
ఈ సిచ్యువేషన్లో నువ్వు ఉంటే ఏం చేస్తావు?
Great artist of India.
Sir, ఒక ఇండియాకేనా వరల్డ్ కే గ్రేట్ అని చెప్పండి సార్.
ముందు నేను చెప్పేది విను. వచ్చే వారం మన కాలేజీలో జరిగే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో పది లక్షల స్పాన్సరింగ్ చేస్తున్న ఐకాట్ సొల్యూషన్స్ ఎండి చైతన్య గారు తన చెక్ ఇచ్చే ముందు తన పోర్ట్రేట్ గీసి ఆర్ట్ గ్యాలరీలో పెట్టించగలరా అని అడిగాడు.
హ, దానికి మీరు బాగా రెచ్చిపోయి మీ దగ్గర చెక్ ఉంటే మా దగ్గర అణువు ఉందని,